Hello, welcome back to another video. ఇక పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మా ప్రయాణం కొనసాగుతుంది. బస్లో ఎంతసేపని ఖాళీగా కూర్చుంటాం, అందుకే బోర్ కొట్టి కొన్ని పొడుపు కథలైతే చెప్పుకుంటున్నాం.
ఎండ నీరు గల పంది. పాలు చిక్కగా. ఆవు కాదు, పాలు చిక్కగా, రాజు తెల్లగా.
పాలు తర్వాత రాజు ఎందుకు వచ్చింది?
రాజు తెల్లగా, గడ్డి నల్లగా. అది విలేజ్ సైడ్ ఎక్కువ, విలేజ్ సైడ్ ఉంటుంది, విలేజ్ సైడ్ ఎక్కువ. అది మనకి కాసు పైన నుంచి.
సీతాఫల?
కాదు.
నేను చెప్తా.
ఏంటిది?
సన్ఫ్లవరా?
కాదు, అది ఎప్పుడు అంటే అప్పుడు తాగుతారు వాళ్ళు.
కళ్ళ?
ఎవరు చెప్పింది కళ్ళని?
ఏ చెప్పట్లు చెప్పట్లు.
పళ్ళు ఉంటాయి కానీ తినలేదు, ఏంటిది అది? తినలేదు, ఏంటిది అది?
తినలేదా?
పళ్ళు ఉంటాయి కానీ తినలేదు అది. తినలేదు.
పళ్ళు ఉంటాయి కానీ తినలేవా?
పళ్ళు ఉంటాయి కానీ తినలేదంట.
పళ్ళు.
పళ్ళు పళ్ళు.
ఆ, కాదు.
బల్లికి పళ్ళు ఉంటాయా? నువ్వేనా కరెక్ట్.
పొడుపు కథలు కూడా బోర్ కొట్టేసి కాసేపు అంత్యాక్షరి కూడా ఆడుకున్నాం.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ అందుకున్న రోజు,
ఏదో అడగాలని, ఎంతో చెప్పాలని.
అలా సరదాగా మా జర్నీ అయితే కంటిన్యూ అయ్యింది. ఇప్పుడు మేము బళ్ళారిలో ఉన్న దుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి వచ్చాము. మేము ఈ టెంపుల్కి రావడం కానీ ఈ టెంపుల్ గురించి వినడం కానీ ఫస్ట్ టైము. మాకు తెలిసిన దాని ప్రకారం నైట్ 8:30కి అంతా దర్శనం అయితే క్లోజ్ అవుతుందంట. మేము వచ్చేసరికి 8:45 అయిపోయింది. సో 15 మినిట్స్ లేట్గా వెళ్ళాము. ఏమైనా ఒక ఛాన్స్ ఉంటుందేమో, లోపలికి పంపిస్తారేమోనన్న హోప్తో అయితే అక్కడికి వెళ్ళాము. కానీ మా బ్యాడ్ లక్, టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. పోనీ అక్కడ ఎవరినైనా అడుగుదామంటే అక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు ఎవరూ కనిపించలేదు. ఈలోపు కరెంటు కూడా పోయింది. ఇంకా మాలాగే కొంతమంది దర్శనం కోసం అయితే అక్కడ నిద్ర చేస్తున్నారంట. వాళ్ళైతే నైట్ అంతా నిద్ర చేసి మార్నింగ్ దర్శనం చేసుకొని వెళ్తారంట. అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మార్నింగ్ వరకు వెయిట్ చేయాల్సిందేనని చెప్పారు.
ఈ గుళ్ళో అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంటుందంట. అమ్మవారు 10 కళ్ళు కలిగి ఉంటుందంట. సో ఒక ఫోటో అయినా చూస్తే బాగుండు అనుకున్నాము. ఈలోపు ఆ అమ్మవారి పంపించినట్లుగా ఒక సెక్యూరిటీ గార్డ్ అక్కడికి వచ్చారు. మా దగ్గర నుంచి వివరాలన్నీ కనుక్కొని ఫోటో అయినా చూపిస్తే బాగుంటుంది అని. చూసారా, ఫోటోలోనే అమ్మవారి ఇంత కళగా ఉంటే మరి నిజంగా చూస్తే జన్మ ధన్యమైపోదు. ఈ టెంపుల్ బళ్ళారిలో ఊరికి మధ్యలో ఉంటుంది. టెంపుల్ కూడా చాలా పెద్దది, చాలా విశాలమైన స్థలంలో ఉంది. గోపురం చూసారా ఎంత బాగుందో. ఇక గుడి లోపల ఎలా ఉందో తెలియదు కానీ అక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం గుడి లోపల కూడా చాలా బాగుంటుందంట. కోనేరు కూడా ఉంటుందని చెప్పారు. ఈ టెంపుల్ అంతా కూడా ద్రవిడ నిర్మాణ శైలిలోనే ఉంటుంది. బళ్ళారి అనే పేరు దుర్గాదేవి అనే అర్థం వచ్చే బలారి నుండి వచ్చిందని నమ్ముతారు. ఇక్కడికి శుక్రవారం, మంగళవారం అమ్మవారిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అలాగే దేవీ నవరాత్రుల టైంలో కూడా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం దుర్గమ్మ సిడిబండి అనే ఉత్సవం నిర్వహిస్తారు. ఈ ఉత్సవం నగరాన్ని అపవిత్ర శక్తుల నుండి దుర్గమ్మ కాపాడే ఒక పెద్ద వేడుక అంట. అమ్మవారి కళ్ళు చూసారా, మనల్నే చూస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి కదా. అప్పటి వరకు నార్మల్గా ఉన్న వెదర్ చిన్న చిన్నగా చల్లగాలి రావడం స్టార్ట్ అయ్యింది. దాంతోపాటు చిన్న చిన్న వాన చినుకులు కూడా పడుతున్నాయి. ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మేమైతే బస్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పటి వరకు అంత బాగానే ఉంది. ఇక ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది సినిమా అంతా. చిన్న చిన్న చినుకులు కాస్త రెండంటే 2 నిమిషాల్లో పెద్ద వర్షంలా మారిపోయింది. ఎక్కడ కూడా నుంచోడానికి లేదు. పోనీ బస్సులో వెళ్ళి నుంచుందామా అంటే ఈ వర్షానికి బట్టలన్నీ బాగా తడిసిపోయాయి. ఆ బస్సులో కూర్చున్నాం అనుకోండి బెడ్ అంతా తడిసిపోతుంది, చిరాగ్గా ఉంటుందని చెప్పి అక్కడే నుంచున్నాము. ఈ వర్షానికి తోడు పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు, మాకు దగ్గరలోనే 2-3 సార్లు పిడుగు పడినంత పెద్ద శబ్దం, చాలా భయమేసింది. అందరం చూడండి గూట్లో పిట్టల్లాగా ఎలా కూర్చున్నామో భయపడుకుంటూ. ఆ వర్షంలోనే ఎలాగోలా మా వంట మాస్టర్ వంట అయితే కంప్లీట్ చేశాడు. కానీ తినడానికైతే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. వర్షం తగ్గుతుందని చాలాసేపు వెయిట్ చేశాం కానీ రాను రాను పెద్దగా అవుతుంది తప్ప తగ్గడం లేదు. ఆ సౌండ్స్కి భయపడుతూ అమ్మవారి వైపు చూసినప్పుడంతా భయపడకండి నేనున్నాను అన్నట్లుగానే అనిపించింది. అలా ఒక 2 గంటల పాటు అక్కడే ఉన్నాము వర్షం తగ్గే వరకు. ఏదేమైనా ఈ టెంపుల్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.